Welcome back to our channel. మేము ఎప్పటి నుంచి అనుకుంటున్నాము ఆ కూర నిన్న కొంచెం చాలాసార్లు తిన్నాం కానీ మళ్ళీ ఒకసారి తినాలనుకున్నాము. ఆ కూర ఏంటంటే ఇప్పుడు చూపిస్తా. అసలు వీడియో తీయలేదు, ఇప్పుడే అది కూర ఉడుకుతుంది ఇప్పుడు పొయ్యి మీద చూపిస్తా చూడండి. ఎండ్రకాయల కూర కర్రీ. మధ్యాహ్నం చాలా చేస్తే మీది ఇంకా అయిపోలేదా హోంవర్క్? మధ్యాహ్నం చాలా చేస్తే ఇంకా అయిపోలేదా హోంవర్క్? మళ్ళీ ఇదేంది?
Hi friends, welcome back to our channel.
అమ్మో మైనే.
Hi friends, welcome back to our channel. పొద్దున ట్యూషన్కి పోయినాం కదా.
వన్ లైన్ లీవ్ చేస్తే బాగుంటుందా?
ఆహా వద్దు.
లైన్
లీవ్ చేస్తే
వద్దు, ఉండను.
వదిలే వదిలేయాలనా లైన్?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఉన్నాయి.
వద్దు. అంకుల్
పిల్లలకు ప్రాజెక్టుల మీద ప్రాజెక్టులు, హోంవర్క్ల మీద హోంవర్క్లు.
సుట్టి పంపిస్తారా? సుట్టి పంపించక
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతకుముందు ఒక ప్రాజెక్ట్ చేసేటారు, ఇది కూడా ఇంకో ప్రాజెక్టు. ఆ రోజు ఎక్కువ వీడియో తెలియదు. ఇది కూడా ప్రాజెక్టే, ఇది కూడా అందులో యాడ్ చేస్తా.
నాకు కూడా ఇచ్చారు, నాకు కూడా ఇచ్చిండ్రు.
ఏమైంది?
అందుకే ఈడ మమ్మీ నీట్ పేపర్ తెచ్చింది.
అమ్మో,
అంత గలీజ్ గలీజ్ తెచ్చింది.
నీకు రాయాలనా?
డాడీ తెలుగు కూడా ఉంది. తెలుగు పేపర్. ఆ ఆలు
అవుతుంది అయ్యేలా ఆకలి అవుతుంది.
ఆ పేపర్ ఏమో సరి లేదు.
తెలుగు ఏం లేదు నాన్న నీకు.
చెప్పిందా టీచరు?
తెలుగు టీచరా?
ఆ, మాకు ఏ టీచర్ చెప్పలేదు. చెప్పింది. ఏ టీచర్? వర్ణమాల రాసుకురమ్మని నీట్గా. ఓ తెలుగు టీచర్. నాకా? ఆమె స్పెల్లింగ్ మిస్టేక్ రాకే.
హోంవర్క్ పిల్లలకు కాదురా, పేరెంట్స్కి ఇస్తున్నారు టీచర్లు కదా నైనా? టీచర్లు మీకు హోంవర్క్ అని చెప్పి మాకు ఇస్తున్నారు.
మళ్ళీ అంతే.
అక్కడ ఉంటుంది
అట్లుంటా మనతోటి. అట్లుంటే బాబు మనతో పెట్టుకుంటే.
పాయింట్ కింద వాడి చినిపేసుకున్నావా?
అవును.
నీకు తన్నులు పడాలి.
వద్దా?
నీకేమో పని చెప్పినా?
గగం గగం విజయేగా గా విజయే విజయేగా విజయ.
ఇది అయిపోయే వరకు చాలా టైం పట్టేటుంది ఫ్రెండ్స్. బాయ్.
బాయ్ బాయ్. ఇంత వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకే లైక్ కూడా కొట్టండి
వీలైతే షేర్ చేయండి బాయ్
ఇంకా కామెంట్ చేయండి ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇంకా గంట కొట్టండి ఇంకా ఏమున్నాయన్న
అమ్మో ఉమ్. ఉమ్.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ గంట.
అవును లైక్ షేర్ అండ్ రెడీ
నాకు రాదు నువ్వు నేర్పిస్తావు సరే బాయ్ ఫ్రెండ్స్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి please please subscribe
ఈరోజుకైతే bye bye see you Tata ఈరోజుకైతే పోతున్నా.
కర్రీ అయితే నచ్చింది అనుకుంటున్నా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బాయ్.